Seven Habits of Highly Effective People, 7 Habits Highly Effective Teams, 7 Habits Highly Effective Families అని 3 పుస్తకాలు ఉన్నాయి. పీపుల్ అనేది కోవే రాశాడు, ఫ్యామిలీస్ అనేది కూడా కోవే రాశాడు, టీన్స్ అనేది కోవే కొడుకు రాశాడండి. దాంట్లో మూడిట్లో ఒక పద్ధతి ఉంటుంది అనమాట, మనం ఫ్యామిలీకి ఎంత స్పేర్ చేస్తున్నాం అనేది. ఒక డాక్టర్ గారు ఎంత ఫీజు తీసుకుంటారంటే $250 తీసుకుంటాడని చెప్పేసి తెలిసింది. ఈ పిల్లాడికి వచ్చిన రోజు వచ్చిన పాకెట్ మనీని దాచుకుని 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 ఆ $250 పట్టుకుని ఆ డాక్టర్ దగ్గర కన్సల్టేషన్కి వెళ్తాడు. కన్సల్టేషన్ ఫీజు కట్టి లోపలికి వెళ్తాడు. స్టన్, అక్కడ ఉన్నది వాళ్ళ డాడీ, అక్కడ ఉన్నది వాళ్ళ డాడీ. కన్సల్టేషన్ ఫీజు తీసుకుంటే ఎంతసేపు మాట్లాడతాను ముందు రోజు అడిగాడు. ఏదో క్యాజువల్గా నా కొడుకు అడుగుతున్నాడు, నాన్న నీ కన్సల్టేషన్ ఫీజు ఎంత అని అడిగాడు. ఇన్ని డాలర్లు అని చెప్పాడు. కొడుకుకి ఏనాడు అతను టైం స్పేర్ చేయక practice patience, practice patience, practice patience, డబ్బు సంపాదించడం, ప్రాపర్టీస్ కొనడం, ఇన్వెస్ట్ చేయడం, రీఇన్వెస్ట్ చేయడం, కుటుంబాన్ని మర్చిపోయి తను ఆరోగ్యాన్ని, కుటుంబం యొక్క శ్రేయస్సును మర్చిపోయిన యొక్క చాలామంది తల్లులు, చాలామంది తండ్రులు, చాలామంది రాజకీయ నాయకులు, మేధావులు వీళ్ళందరూ కూడా వాళ్ళ పిల్లలు ఎంత అసంతృప్తితో ఉన్నారో మీకు తెలియడం కోసం కోవే ఆ బుక్లో రాశాడు అది. ఎందుకంటే వాళ్ళ నాన్న ఏనాడు మాట్లాడడం లేదు. వాళ్ళ ఈ కొడుకు లేవకముందే తండ్రి క్లినిక్కి వెళ్ళిపోతాడండి. వీడు స్కూల్కి వెళ్తాడు, వెళ్ళేటప్పటికి మళ్ళీ తిరిగి అతను ఏ టైంకి వస్తాడు, మళ్ళీ తిరిగి నైట్ వచ్చేటప్పటికి ఈ పిల్లోడు పడుకుని ఉంటాడు, నిద్రపోతుంటాడు. ఏనాడు నాన్న ముఖం చూసింది లేదండి. నాన్నని చూడాలి, నాతో మాట్లాడాలనే కోరిక అతను బలంగా ఉంది, కానీ నాన్న టైం ఇవ్వడం లేదు. ఒక పేషెంట్కి ఎంతసేపు టైం ఇస్తాడో అంత టైం అన్నా మాట్లాడడం కోసం పాకెట్ మనీ దాచుకుని, డిబ్బీలో డబ్బులు దాచుకుని వాళ్ళ నాన్నకే కన్సల్టేషన్ ఇచ్చాడు. ఇది దిమ్మ తిరిగే ఒక అద్భుతమైన బిజీ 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 అనే తల్లులకి, తండ్రులకి, రాజకీయ నాయకులకి, ఐఏఎస్ ఆఫీసర్లకి, ఆఫీస్ ఆఫీసర్లకి డబ్బు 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 అనే ప్రపంచంతో మునిగిపోయిన అందరికీ ఒక అద్భుతమైన కనువిప్పు లాంటి ఒక మెటాఫర్, ఒక కేస్ స్టడీ, ఒక స్టోరీ అండి. దయచేసి ఎవరైనా సరే కుటుంబానికి టైం స్పేర్ చేయండి, మీ వ్యాపారాలకి డల్. వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అంటారు. పెళ్లి చేసుకున్నది ఎందుకు, పిల్లలు కన్నది ఎందుకు? వాళ్ళకు కూడా మీ టచ్ కావాలి, టాక్ కావాలి, టైం కావాలి, టీ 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 అని. లేదుకుంటే వాళ్ళు క్రిమినల్స్ అయిపోతారు, వాళ్ళు అసంతృప్తితో డ్రైవ్ అయిపోతారు, ఫోన్కి అడిక్ట్ అయిపోతారు, ఇంకొకరు కొడతాడు, ఇంకొకరు తిడతాడు, అసంతృప్తితో డ్రైవ్ అవుతారు. నచ్చితే లైక్ చేయండి.